Hi viewers, ఈ వీడియోలో అసలు రష్యా సిరియాకి ఎందుకు సాయం చేసింది, ఎందుకు హెల్ప్ చేసింది, అలానే బషర్ అసద్కి వ్లాదిమిర్ Putin ఎందుకు అండగా నిలిచాడు అనేది డిస్కస్ చేద్దాం. అలానే ప్రస్తుతం బషర్ అసద్ అసలు ఎక్కడున్నాడు అనేది కూడా డిస్కస్ చేద్దాం. ముందుగా సిరియాకి హెల్ప్ చేయడంలో రష్యా స్ట్రాటజీ ఏంటి? ఫస్ట్ థింగ్ అండి, సోవియట్ యూనియన్ వెలుపల తన బలాన్ని చాటుకోవడం కోసం రష్యా గట్టిగానే ట్రై చేసింది. అందుకు అనుగుణంగానే స్టెప్స్ వేసుకుంటూ వచ్చింది. అలెప్పో లెబనాన్కి మధ్య ఉన్న HOMS హోమ్స్లో సిరియా నేవల్ బేస్ని, ఎయిర్ బేస్ని 45 ఏళ్ల పాటు రష్యా లీజుకు తీసుకుంది. అసలు ఎందుకు లీజుకు తీసుకున్నది అనేది మనం తర్వాత చర్చిద్దాం. దానికి ఆ లీజ్ తీసుకోవడానికి బషర్ అసద్ చాలా హెల్ప్ చేశాడు. అందుకే ఒక దశాబ్దానికి పైగా బషర్ అసద్ని అక్కడ అధ్యక్షుడిగా కొనసాగడానికి రష్యా ఎంతో సాయం చేసింది, అండగా నిలిచింది అతనికి.
అవును.
బట్ ఈ నావల్ బేస్ని, ఎయిర్ బేస్ని రష్యా లీజుకు తీసుకోవడానికి గల కారణం ఏంటి?
రష్యాకి మెయిన్ టార్గెట్ అనేది వేరే ఉంది. సో తనకు కావాల్సిన మొత్తాన్ని సిరియా మీద ఫోకస్ చేసి సిరియా నుంచి తనకు కావాల్సిన టార్గెట్ని ఎంచుకోవడానికి సిరియా నేవల్ బేస్ని, ఎయిర్ బేస్ని రష్యా లీజుకి తీసుకుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే సిరియాని ఒక భుజంగా వాడుకుంటుంది రష్యా. సో ఈ భుజం మీద నుంచి గన్ పెట్టి తను ఎవరినైతే కాల్చాలనుకుంటుందో వాళ్ళకి కరెక్ట్గా ట్రిగర్ చేసింది.
రష్యా సిరియాకి అనేక మంది సైనిక బలగాలను కూడా దింపింది.
ఎస్.
ఈ HTS అనే రెబల్ గ్రూప్ సిరియాని ఆక్రమించుకుంటున్న తరుణంలో, సిరియాని శాసిస్తున్న తరుణంలో ఈ సైనిక బలగాలు, రష్యా సైనిక బలగాలు ఎందుకు ఫైట్ చేయలేదు, ఎందుకు బషర్ అసద్కి అండగా నిలవలేదు?
ఇప్పుడు రష్యా తన పవర్ మొత్తాన్ని ఉక్రెయిన్ మీద పెట్టాలనుకుంటుంది. ఎందుకంటే రష్యా టార్గెట్ ఉక్రెయిన్. సో ఈ నేపథ్యంలోనే సిరియాలో ఏం జరిగినా కానీ సిరియాని తన కమాండ్లోకి తెచ్చేసుకుంది రష్యా మొత్తంగా. సో సిరియా గ్రౌండ్ మొత్తం ఇప్పుడు రష్యా చేతుల్లో ఉంది. సో అక్కడ HTS ఉన్నా కానీ లేదంటే వేరే రాజకీయ పార్టీలు ఎవరున్నా కానీ వాళ్ళందరితో సత్సంబంధాలు కోరుకుంటుంది. ఎందుకంటే ఉక్రెయిన్తో యుద్ధం అనివార్యమైన నేపథ్యంలో రష్యాతో పాటు సిరియా కూడా ఒక రక్షణ గోడ కావాలి. ఈ రక్షణ గోడగా HTSతో పాటు ప్రతిపక్షాలు కూడా నిలబడతాయి. సో రక్షణ గోడ మధ్యలో వీళ్ళుండి ఏవైతే నేవల్ బేస్, ఎయిర్ బేస్ ఉన్నాయో అక్కడ నుంచి ఉక్రెయిన్ పైన యుద్ధం చేయడానికి పక్కా ప్లాన్ వేసుకున్నారు Putin.
ఎస్, ఈ విషయాన్ని రష్యా మీడియా సోర్సెస్ కూడా, మీడియా సంస్థలు కూడా వ్లాదిమిర్ Putin ప్రశ్నించాయి, రష్యా గవర్నమెంట్ని ప్రశ్నించాయి. ఎందుకు రష్యా బలగాలు అక్కడ ఉన్నా కానీ లొంగిపోయారు, ఒక రకంగా మోకరిల్లారు, ఈజీగా ఎందుకు HTS గ్రూప్కి ఆధీనంలోకి ఇచ్చేశారని చెప్పి రష్యా మీడియా కూడా ప్రశ్నించింది. బట్ అంతర్జాతీయ నిపుణులు అందిస్తున్న సమాచారం ఏంటి అంటే, this is the strategy of Vladimir Putin అని చెప్తున్నారు.
yes. అవును.
వాళ్ళ యొక్క సైనిక బలగాలకి ఎలాంటి నష్టం వాటిల్లకూడదనే ఉద్దేశంతోనే వ్లాదిమిర్ Putin ఆదేశాలతో వాళ్ళు ఇన్వాల్వ్ కాలేదు ఇష్యూలో అని చెప్పి అంతర్జాతీయ విశ్లేషకులు చెప్తున్నారు.
అవును. అవును. అవును.
అయితే ఇంకొక ప్రశ్న, అసలు బషర్ అసద్ ఎక్కడున్నాడు ఇప్పుడు?
బషర్ అసద్ కూడా రష్యా దగ్గర చాలా జాగ్రత్తగా ఉన్నాడని చెప్పేసి రష్యా స్పోక్స్ పర్సన్సే చెప్పారు. అతను మాస్కోలో ఉన్నాడని చెప్పేసి అండ్ అతన్ని చాలా జాగ్రత్తగా సురక్షిత ప్రాంతంలో ఉంచామని చెప్పేసి వారైతే చెప్పడం జరిగింది. దీంతో పాటుగా వారు ఒక కీలకమైన సమాచారాన్ని కూడా ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో బషర్ని ఇంటర్నేషనల్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయమని కూడా చెప్పారు. ఎందుకంటే రష్యా తనను చాలా జాగ్రత్తగా పెట్టుకొని వస్తుంది. దీంతో పాటు ప్రపంచ దేశాలన్నీ ఏం కోరుకుంటున్నాయి అంటే బషర్ మారణ హోమం సృష్టించాడు, ఊచకోత కోసాడు. ఈ నేపథ్యంలో 1,50,000 మంది కానరాకుండా పోవడానికి బషర్ కారణం. ఈ నేపథ్యంలో అతన్ని ఇంటర్నేషనల్ కోర్టు ముందుకు తీసుకురావాలి, అతనికి శిక్ష పడాలని చెప్పేసి ప్రపంచ దేశాలు కొన్ని కోరుకుంటున్నాయి. అయితే రష్యా వాదన ఏంటంటే మేము ఇంటర్నేషనల్ కోర్టు ఏర్పాటులో మేము భాగస్వామ్యం కాదు కాబట్టి ఇంటర్నేషనల్ కోర్టు అనేది మాకు లేదు, సో మేము బషర్ని ఇంటర్నేషనల్ కోర్టు ముందుకు తీసుకురాము అని చెప్పేసి ఆ దేశం అయితే ఖచ్చితంగా చెప్తా ఉంది.
సో సిరియా విషయంలో రష్యా తదుపరి స్ట్రాటజీ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.